హలో డియర్ ఫ్రెండ్స్, ఈ 6 విశ్వ నియమాలు పాటిస్తే మీరు యూనివర్స్ తో చాలా త్వరగా కనెక్ట్ అవుతారు. డబ్బు సంపదలు కోరుకున్న అన్నీ కూడా మనకి సులభంగా అందుతా ఉంటాయి. అయితే ఎలా ప్రవర్తించాలి, ఆ 6 విశ్వ నియమాలు ఏంటి, ఎలా కనెక్ట్ అవుతాం యూనివర్స్ విషయాలని తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే, రేపు ఆదివారం, వచ్చే ఆదివారం 12వ తారీఖు ఈ నెల అక్టోబర్ నెల ఆదివారం నాడు సండే మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం హైదరాబాద్ లో. చాలా మంది పేర్లు ఇచ్చారు, ఎన్రోల్ చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ గా ఉంటే త్వరగా ముందుగానే బుక్ చేసుకోవాలి. మనం లిమిటెడ్ సీట్స్ మాత్రమే పెట్టడం జరిగింది. ఎందుకంటే ఒక్కొక్కరితో పర్సనల్ గా మాట్లాడాలి, వాళ్ళకున్న సమస్యలకు రెమెడీస్ ఇచ్చి హీలింగ్ ప్రేయర్స్ ఉంటాయి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఆత్మలో పెరిగిపోయి ఫ్రేమ్స్ అన్ని కూడా మనకి డబ్బు రాకుండా, ఆరోగ్యం రాకుండా, కోరుకున్న జాబ్ రాకుండా, మంచి లైఫ్ పార్ట్నర్ రాకుండా, లేకపోతే ఇంట్లో సమస్యలు పెరిగిపోవటం, ఈ ఆర్థికంగా చిరాకు, నిస్సత్తువ, నీరసం, ఎక్కడికి వెళ్ళినా సరే ఒక్కొక్క పని ఎన్నోసార్లు చేయాల్సి రావటం, అనుకున్న పని అవ్వకపోవటం, మనసులో ఏదో ఒక ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఎప్పుడు కూడా దిగులుగా ఉండటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ మెయిన్ ప్రధాన కారణం నెగటివ్ ప్రవేశించిందని అర్థం. ఇంట్లో కూడా మనశ్శాంతి ఉండదు, చిరాగ్గా ఉంటా ఉంటది. ఎక్కడికి వెళ్ళినా ఒక్కొక్క పని ఎన్నోసార్లు చేయాల్సి వస్తూ ఉంటది. జాబ్కి ఎన్నో సార్లు ట్రై చేసినా సరే ఫెయిల్ అయిపోతూ ఉంటారు. కారణం తెలియదు. వాడు పంపిస్తానంటారు, పంపించరు. కారణం వీళ్ళకి అర్థం కాక డిప్రెషన్ లో ఉంటారు. నెగటివ్ ప్రవేశించింది వాళ్ళ ఒంట్లోనూ. సబ్ కాన్షియస్ మనసులో భయాలు, ఆందోళనలు, ఎప్పుడో డబ్బు పట్ల వ్యతిరేకత మనయి, మనుషులు మాట్లాడుకునే వింటం, ఇవన్నీ కూడా ఫ్రేమ్స్ కింద ఏర్పడిపోయి ఈ రోజున ఎంత గట్టిగా ట్రై చేసినా పని అవ్వదు. ఆ హీలింగ్ తో నెగిటివ్ పోవడానికి రెమెడీస్ ఇవ్వటం అన్ని అంత జరుగుతుంది అనమాట. సో ఒక కొత్త వ్యక్తిగా మళ్ళీ ఎదుగుతూ ఒక రాకెట్ లాగా దూసుకుపోయేలాగా బిజినెస్ పెట్టడమే కానీ, ఒక కంపెనీకి CEO అవటమే కానీ, ఒక సెలబ్రిటీ అవటమే కానీ, ఒక్కొక్క రంగంలో ఒక్కొక్కరికి ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఎక్కువ ప్యాకేజీతో శాలరీ కోరుకుంటా ఉంటారు. అది ఏదో అడ్డుకుంటా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా పనులు కావు. ఒక లైఫ్ పార్ట్నర్ని కోరుకోవటం తెలియదు. వెలకట్టలేని విలువైన అద్భుతమైనటువంటి యూనివర్స్ బ్లెస్సింగ్స్ తో నింపబడిన ఒక ఆ ఆరా మీరు పక్కనే కూర్చున్నా మాట్లాడినా ఎంతసేపు అయినా మాట్లాడాలి అలాంటి భావాలు కలిగిన మీరు డ్రీమ్, మీ డ్రీమ్ మైండ్ లో మెదులుతూ ఉంటుంది. సో ఆ డ్రీమ్ ని ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలి, ఇలా అనేక విషయాలు మీరు ఎలా సులభంగా పొందొచ్చు అనే విషయాల్లో ఈ బిజినెస్ క్లాస్ అనేది. బిజినెస్ అంటే ఓన్లీ బిజినెస్ పీపుల్స్ కాదు, ఎవరైనా ఈ క్లాస్ పేరు బిజినెస్ అంటే ఒక రేంజ్ లో ఉంటది అన్నట్టు. ఒక బిజినెస్ పెట్టొచ్చు, ఆల్రెడీ చేస్తున్న బిజినెస్ లో లాస్ నడుస్తూ ఉంటుంది, నెగిటివ్ ప్రవేశించింది, దాన్ని ఎలా తీసేసి మనం బిజినెస్ యూనివర్స్ అనుగ్రహంతో ఏంజల్స్ రక్షణలో ఆ బిజినెస్ ఎలా దూసుకుపోవాలి, ఇలా అనేక విషయాలు అంశాలు ఆరోగ్యకరంగా యంగ్గా అందంగా ఉండాలి. మనం ఎప్పుడు కూడా ఎవరి నెగిటివ్ ఆరా మనకి తగలకూడదు. ఎవరి దిష్టి, నరదిష్టికి నల్లరాళ్ళు పగులుతాయి అంటారు. అంటే ఆ చూపులు ఒక్కొక్కరి అలా ఉంటాయి, కుళ్ళిపోతూ ఉంటారు అంటారు కదా. ఆ నెగిటివ్ ఎక్కువైపోయినప్పుడు ఆ మనుషులు ఆ విధంగా కొందరు అయినా వాళ్ళే, ఇంట్లో వాళ్ళే, సొంత రిలేషన్స్ లో వాళ్ళే, ఒకరు పైకి వస్తుంటే ఇంకొకరు వేరేగా మాట్లాడుతూ మనం చూస్తూ ఉంటాం. బయట ప్రపంచంలో అనేక మందికి క్లాసెస్ అటెండ్ అవుతుంటారు. వాళ్ళు పడిన వేదన, బాధన, సొంత వాళ్ళని కిందకి తొక్కేసేయటం, మోసం చేయటం, డబ్బులు తీసుకుని అనేక రకాలుగా ఎన్నో ఎన్నో బాధలు చెప్తూ ఉంటారు. వీటన్నిటికీ ప్రధాన కారణం నెగిటివ్ అన్నమాట. సో ఆ బాధల నుంచి బయటపడేదే ఈ క్లాస్, స్పెషల్ క్లాస్. హైదరాబాద్ లో జరిగేటటువంటి అక్టోబర్ 12వ తారీఖు సండేని ఈ క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. ఆ వివరాలన్నీ కూడా పంపించడం జరుగుతుంది. అదేవిధంగా విజయవాడలో మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం, బిజినెస్ క్లాస్. అప్పుల నుంచి బయటపడడం, మానసిక సమస్యల నుంచి బయటపడడం, కొత్త ఇల్లు కొనుక్కోవటం, ఒక బిజినెస్ పెట్టాలి, లేకపోతే ఒక మంచి జాబ్ పొందాలి, బిజినెస్ లో ఇప్పుడు చేస్తుంటే నష్టాలు వస్తున్నాయి, లాభాలు రావట్లేదు, ఒక రియల్ ఎస్టేట్ లో సేల్స్ జరగట్లేదు, ఇలా ఎన్నో రకాల సమస్యలన్నిటికీ మనం రెమెడీస్ ఇచ్చి విడిగా మాట్లాడి ఒక్కొక్కరితో హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే ఈ క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. విజయవాడ క్లాస్ వచ్చేసి అక్టోబర్ 19వ తారీఖు సండేన. ఈ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగా ఎన్రోల్ చేసుకోండి. అదేవిధంగా మనం 1-to-1 personal classes, business classes, ఒక కుటుంబం మొత్తాన్ని కూడా విడివిడిగా చెప్పడం జరుగుద్ది. ఇలా పర్సనల్ గా కూడా క్లాసెస్ ఉంటాయి, మీకు మాత్రమే విడిగా స్పెషల్ గా ఉంటాయి. మీరు ఇంట్రెస్ట్ ఉంటే మీ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లు ముందుగా బుక్ చేసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే ఈ 6 విశ్వ నియమాలు ప్రేమతో మీరు పాటిస్తే మనకు డబ్బు, సంపదలు విశ్వంతో కనెక్ట్ అవటం కూడా చాలా ఈజీ అవుతుంది. ఇది ఎలాగో తెలుసుకుందాం. అసలు విశ్వంతో కనెక్ట్ అవ్వాలంటే ముందు మన బాడీ రిలాక్స్ అయిపోవాలి. మనలోని కోట్ల కణాలు, మనం అంతా కూడా, మైండ్ అంతా కూడా ప్రేమతో ప్రశాంతంగా నిండిపోవాలి. హృదయం అంతా కూడా ఏం విడిచిపెట్టేయాలి? ఇతరుల పట్ల మనం చెడుగా మాట్లాడటాన్ని విడిచిపెట్టాలి ఫస్ట్. వేరెవరి గురించి మనం తప్పులు ఎంచటం చేయకూడదు, తీర్పులు తీర్చేయటం. నియమాలు మొదటి పాయింట్ ఏంటంటే, నువ్వు ఎవరి ఎడల తీర్పులు తీరుస్తావో శిక్షలు వేస్తావో నీ జీవితంలో కూడా యూనివర్సు అదే విధమైన తీర్పుని తీసుకొస్తుంది. అంతకంటే ఎక్కువ శిక్షలను అమలు చేసేలా చేస్తుంది. ఇక్కడ అనంతమైన విశ్వ మేధస్సు నా ఆర్థిక వ్యవహారాలు, నా ఆరోగ్యము, నా మానసిక స్థితి, నా బిజినెస్, నా యొక్క ఫ్యామిలీ లైఫ్ ని అంతటినీ కూడా గొప్పగా నడిపిస్తుంది ఏంజల్స్ రక్షణలో అంటూ ప్రేమతో మాట్లాడాలి. వేరే వాళ్ళ జీవితాల్లోకి తొంగి చూడటం, వేరే వాళ్ళ ఇళ్లలో ఏం జరుగుతుందో తప్పులు ఎతకటం, కించపరచటం, ఇవన్నీ చేస్తే ఎప్పటికీ యూనివర్స్ తో కనెక్ట్ కావాలి. వేరే జీవితాల్లో ఏం జరుగుతుందో మనం తీర్పులు తీర్చడానికి ఇక్కడ రాలేదు. మీ లైఫ్ ని గొప్పగా తీర్చిదిద్దుకుంటూ ఇతరులకి ఇన్స్పిరేషన్ గా మారిపోయి మీ ద్వారా అనేక మంది జీవించాలి. ఎంప్లాయ్మెంట్ ఇచ్చే హై లెవెల్ పొజిషన్ లోకి వెళ్లే ఆ శిఖరాగ్రాన్ని నిరంతరం చూస్తూ ఉండండి తప్ప మీ ఇంటి చుట్టూ ఏం జరుగుతుందో, మీ ఆఫీసులో ఏం జరుగుతుందో, గాసిప్స్, అనవసరమైనటువంటి పనికిరాని ఆ వార్తలు ప్రచారం చేయటం, మాట్లాడటం ఎదుటివాడి గురించి, ఇవన్నీ ఆపేస్తే మనం ఆ స్వప్నాన్ని చూస్తూ ఉంటే ఆ సింహాసనం మీద కూర్చుని అనేక మందికి మేలు చేసేలాగా అలా చేస్తున్న థాట్స్ ని రిలీజ్ చేయాలి. అప్పుడు ఈ నెగిటివ్స్ ఆటోమేటిక్ గా యూనివర్స్ క్లియర్ చేస్తుంది. మన చుట్టూ మన గురించి మాట్లాడుతున్నారు అంటే మీరు ఎదుగుతున్నారు అని అర్థం. వాళ్ళకి జవాబు చెప్పడానికి టైం వేస్ట్ చేసుకోవద్దు. ఆ శిఖరాన్ని చేరుకునే ప్రయత్నంలో ఎప్పుడూ ఉండాలని యూనివర్స్ నియమాల్లో రాయబడి ఉంది. ఇక్కడ ఏంటంటే మనం ధనవంతులు అవ్వాలి అంటే చెడు పనులు చేయకూడదు. అంటే ఒకరికి నష్టం కలిగించేలాగా, అది డబ్బు విషయంలో కావచ్చు, ప్రేమ విషయంలో కావచ్చు, రిలేషన్ విషయంలో కావచ్చు, ఎందులోనైనా సరే. ఇప్పుడు రెండు చేతులు కలిస్తేనే సౌండ్ వస్తుంది, అట్లా కొట్టడం అంటారు. అట్లాగే ఆ వ్యక్తి పట్ల మీకు ప్రేమ ఉన్నట్టే అవతల వాళ్ళకు కూడా మీ పట్ల ప్రేమ ఉన్నప్పుడే ఆ రెండు సోల్స్ కి విలువ ఉంటుంది. ఒక వ్యక్తిని బలవంతంగా నువ్వు నన్ను ప్రేమించాల్సిందే అని ఈ లక్షణాలన్నీ కూడా చాలా ప్రమాదకరమైనవి. సోల్, ఆ సోల్కి ఇష్టం కలగాలి. ఇష్టం కలిగినప్పుడే ఈ వ్యవహారాలు, ఈ రిలేషన్స్, ఈ ఆప్యాయతలు, అనుబంధాలు బాగుంటాయి. ఇష్టం లేని చోట ఆ రిలేషన్స్ కి ఎగబడి వెంటబడటం ఇలాంటివి చేయకూడదు అని దాని అర్థం. చెడు ఆలోచనలు అంటే ఏంటంటే ఒక వ్యక్తికి నువ్వంటే ఇష్టం లేకుండా బలవంతంగా ఆ వ్యక్తిని నువ్వు నన్ను ప్రేమించాలని అడగటం కానీ, నువ్వు నాతో ఉండాలని ఫోర్స్ చేయటం కానీ, ఇదంతా కూడా జ్ఞానం లేనితనం అవుతుందని రాయబడింది. జ్ఞానంతో, వివేకంతో మిమ్మల్ని ప్రేమించే వాళ్ళనే మీరు ఆ ఆరా అనేది మీకు అనుకూలంగా ఉన్న ఆరా వ్యక్తినే చూసుకోవాలి. బలవంతంగా ఎవరిని కూడా ఫోర్స్ చేసి ఏది తీసుకోకూడదని రాయబడింది. అంటే ఉదాహరణకి చెడ్డ ఆలోచనలు నెగిటివ్తో నిండిపోయినప్పుడు ఒక వ్యక్తి పట్ల చెడ్డ చూపులు, చెడ్డ ఆలోచనలు క్రియేట్ అవ్వకూడదు. అవతల వ్యక్తికి కూడా మీ పట్ల విపరీతమైనటువంటి ఆ ప్రేమ ఆప్యాయతలు ఉన్నప్పుడే అది బాగుంటుంది. అట్లాగే కోపంతో ఊగిపోవటం, ఇది కూడా యూనివర్స్ నియమాలకి వ్యతిరేకం. ఊరికూరికే కోపం వచ్చేస్తుందంటే నెగిటివ్ ఒక బండలాగా, పెద్ద కొండలాగా పెరిగిపోయింది వారిలో అని అర్థం. వెంటనే వాళ్ళు కళ్ళుప్పుతో స్నానం చేస్తూ ఆ నెగిటివ్ని తీసేయమని తనలోని దైవశక్తితో ప్రేమతో అడుగుతూ ఉండాలి. నాలో ఉన్న ఈ చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో వాటిని తీసేయవా ప్లీజ్, నన్ను సృష్టించిన నీకు నన్ను పునఃసృష్టి చేయటం, విశ్వశక్తితో కనెక్ట్ అయ్యేలాగా పవిత్రంగా శుద్ధి చేయటం నీకు తెలుసు. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ 40 సార్లు చెప్పండి. ఆ కోపం పోతుందన్నమాట. వాళ్ళ కష్టం వాళ్ళు పడుతున్నారు, వాళ్ళ టాలెంట్ తో వాళ్ళు ఎదుగుతున్నారు. They have rights, వాళ్ళ జన్మ హక్కు అది. అడ్డుకోవటం, కిందకి లాగేయటం, ఇంకోటి ఏవో పనులు చేపించటం, ఇలాంటి చెడు శక్తుల లక్షణాలు. ఈ లక్షణాలు వదిలిపెట్టకపోతే విశ్వశక్తి వారిని మరింత పాతాళానికి తొక్కేస్తుంది, ఉన్నది కూడా తీసేస్తుంది. ఎప్పుడు ఎవరు ఎదుగుతున్నా సరే చిరునవ్వుతో అప్రిసియేట్ చేయాలి, అభినందనలు చెప్పాలి, కంగ్రాచులేషన్స్ చెప్పాలి. తద్వారా నీ లైఫ్ బ్యూటిఫుల్ గా ఉంటుంది. అసూయ, ద్వేషం, పగ ఇది వదిలిపెట్టేయాలి. విశ్వానికి వ్యతిరేకం అన్నమాట ఇవన్నీ కూడా. అదేవిధంగా గర్వంతో అహంకారంతో ఉంటే కూడా విశ్వంతో కనెక్ట్ కారు. గర్వం, వాళ్ళెంత వీళ్ళెంత, మనకి ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా వాళ్ళకి గర్వం వచ్చిందంటే మొదటి నుంచి అలాంటి వ్యక్తులు కాదు, మధ్యలో నెగిటివ్ ప్రవేశించినప్పుడు ఆ నెగిటివ్ వాళ్ళని తీసుకెళ్లిపోవటానికి వాళ్ళ చేత ఈ విధంగా ప్రవర్తించేలా చేసి అందరు చిరాకు పడేలాగా అసహనం వ్యక్తం చేసేలా చేసేసి ఆ వ్యక్తిని తీసుకెళ్లిపోవటానికి అహంకారాన్ని, గర్వాన్ని, కోపాన్ని తీసుకొస్తుంది అనమాట. నెగిటివ్ శక్తులు ప్రవేశించి వాళ్ళలో ఆ విధంగా బిహేవ్ చేస్తాయి. వాళ్ళకి తెలియదు ఆ విషయం. అదంతా పోయాక వాళ్ళు పశ్చాత్తాపడుతూ ఉంటారు, నేను ఇట్లా చేశానా, నాకే తెలియట్లేదు, నేనే చేశానా ఇట్లాగా అని అంటూ ఉంటారు. అంటే వారికి తెలియదు ఆ విషయం. నెగిటివ్ శక్తులు ఎక్కడో శ్మశానం దగ్గర నుంచి రావటమో, ఆ షాపుల దగ్గర బయట పడేయటమో, లేకపోతే కొన్ని కొన్ని వెళ్ళరాని ప్లేసుల్లోకి వెళ్ళటమో, తద్వారా ఆ నెగిటివ్ శక్తులు వాళ్ళలో ప్రవేశించి చెడ్డ పనులు చేపిస్తా ఉంటాయి. సమాజంలో పేరు లేకుండా అసహించుకునేలా తయారు చేసేలా చేస్తా ఉంటాయి. కారణం, నెగిటివ్ శక్తులు ఆ వ్యక్తిలోకి ప్రవేశించి ఆ వ్యక్తిని భూమి నుంచి త్వరగా తీసుకెళ్లిపోవటానికి చెడ్డ పనులు చేపించి త్వరగా కొలాప్స్ అయిపోయేలా చేపిస్తుంది అనమాట. అది వారికి తెలియదు. అందుకని వాళ్ళు ఇలా కళ్ళుప్పుతో స్నానం చేస్తూ 2 టీ స్పూన్లు బకెట్ నీళ్ళ వేసుకుని నాలో ఉన్నటువంటి ఈ చెడుని తీసేవా ప్లీజ్, నాలో దైవశక్తి అంటూ 40 సార్లు Ho'OPONOPONO ప్రేయర్ చెప్పుకున్నప్పుడు అదంతా మబ్బులన్నీ విడిపోయి రిలీఫ్ వచ్చేసి ఒక బరువు దిగిపోయినట్టు అయిపోయి తేలికైపోద్ది అనమాట మైండ్ వాళ్ళు. సో అలా చేయండి. కోపము, పగ, గర్వం, అహంకారం ఇవి ఉండకూడదు. ఇవి ఉంటే విశ్వశక్తితో కనెక్ట్ అవటం ఉండదు. ఏంజల్స్ వాళ్ళకి రక్షణగా ఉండరు. చెడ్డ శక్తులు ఉంటాయి ఎప్పుడు కూడా చుట్టూ కచ్చేపు మూసుకునే అలాంటి వాసన కూడా వస్తుంది అనమాట. ఇక్కడ పాపం చేయటం, తప్పులు చేయటం, నిందలు వేయటం, ఎదుటి వాళ్ళు ప్రతిదీ భూతద్దంలో పెట్టి ఎదగటం ఇలాంటివి చేయకూడదు. కులం పట్టించుకొని ప్రపంచ దేశాలు హై లెవెల్కి ఎదుగుతున్నాయి. టెక్నాలజీతో వేల కోట్లు లక్షల కోట్లు సంపాదిస్తూ అనేక లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ అణిగి మణిగి చాలా ప్రేమతో చిరునవ్వుతో ఉంటున్నారు. కొన్ని లక్షల కోట్లు ఉన్న వ్యక్తి ప్రపంచ కుబేరులు చిరునవ్వు తప్ప చిన్న అహంకారం లేదు. ఎదిగే కొద్దీ తగ్గి ఇంకా అణిగి మణిగి ఉంటున్నారు. ఇంకా ప్రేమతో మరిన్ని లక్షల కోట్ల వ్యాపారం చేస్తున్నారు. మనం చూస్తూ ఉంటాం కొన్ని చోట్ల కొంచెం డబ్బు వస్తే పట్టుకోలేం వాళ్ళని అంటుంటారు. ఎట్లా మాట్లాడతారు, కళ్ళు బయటలు గమ్మి మాట్లాడుతుంటారు, ఏ మాట మాటలా మాట అంటూ ఉంటారని చూస్తూ ఉంటాం. అది ఎందుకు కారణం అవుతుంది? ఆ సంపద అంతా ఆవిరి చేసి వాళ్ళని పాతాళానికి తొక్కేస్తుంది యూనివర్స్. ఎప్పుడు కూడా చూడండి, ఎంత ఎదిగినా సరే 10% దానం చేస్తూ అనాథులకి హ్యాపీగా సంతోషంగా మరింత అణిగి మణిగి మరింత ప్రేమతో ఉండాలి. అప్పుడే విశ్వంతో కనెక్ట్ అవుతాం. ఎప్పుడు కూడా అహంకారాన్ని రానికూడదు, అది ఆ వ్యక్తిని తీసుకెళ్లిపోతుంది వస్తే. ఒకవేళ మనం ఎవరినైనా క్షమించాల్సి వస్తే కక్షలు పెట్టుకోకూడదు. వాళ్ళు తెలుసో తెలియకో తప్పు చేశారు, చేశాక వాళ్ళని క్షమించేయాలి. క్షమించకపోతే ఈ వ్యక్తి దేహమే పాడైపోతుందని రాయబడి ఉంది. ఎందుకని వాళ్ళు కనిపించినప్పుడు కోపం వచ్చేస్తూ ఉంటుంది వ్యక్తికి, చూస్తేనే జర్లు పాకినట్టు అసహ్యం కలుగుతూ ఒకలాంటి ఇరిటేషన్ వచ్చేస్తూ పట్టుకోలేకపోతుంటారు ఈ వ్యక్తిని, ఊగిపోతూ వాళ్ళని కొట్టాలనో లేదా ఇంకా తిట్టేయాలనో ట్రై చేస్తూ ఉంటారంట. అదేంటి, నెగిటివ్ ఎక్కువైపోతేనే అలా జరుగుతుంది. తద్వారా ఆ వ్యక్తి శరీరం తొందరగా వయసు అయిపోతుంది. ప్రేమ లేదు ఆ వ్యక్తిలో. చూడండి, ఊగిపోతూ ఉంటారు, ఎవరిని తిట్టేద్దామా, ఎవరి మీద కోప్పడదామా, రోజు అట్లా చేస్తూ ఉంటారట. ఒకరికి సడన్ గా ప్రమోషన్ వచ్చింది, సడన్ గా ఏదో ఇల్లు కట్టుకున్నారు వాళ్ళు, ఇంకా ఖరీదైంది ఏదో కొన్నారు, సంతోషపడాలి. ఈ యూనివర్స్ నియమాల్లో అదే ఉంది. మీరు సంతోషపడితే మీకు కూడా సంపద ఇవ్వబడుతుంది. అసూయ చెందితే మీ దేహమే వయసు అయిపోయి కుళ్ళిపోతుంది, తొందరగా ఆ దేహం అనారోగ్యం పాలవుతుందని రాయబడి ఉంది. ఎందుకంటే ఈ పవిత్రమైనటువంటి ఆత్మ దైవశక్తి మనలో ఉంది. ఆ దైవశక్తికి మనం ఏం చూపిస్తున్నాం? అసూయ, కుళ్ళి, కుతంత్రాలు చూపిస్తా ఉంటే ఆ దేహం దాన్ని తీసుకుని ఆ శరీరాన్ని త్వరగా వయసు అయిపోయేలా చేసేసి ఈ భూమి నుంచి త్వరగా తీసుకెళ్లిపోతుంది అనమాట. ఈ రహస్యాలు తెలియక చాలా మందికి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియక మన ఇండియాలో 150 కోట్ల జనాభాకి 149 కోట్ల మందికి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియక పేదరికంలో మగ్గిపో స్నానం చేసేటప్పుడు నాలోని చెడంతా కూడా నాలోని దైవశక్తి అనంత విశ్వశక్తి ఆశీస్సులతో క్లియర్ చేసేస్తుంది. మురికి అంతా కూడా ఈ డ్రైనేజీలోకి చెడు శక్తులు అనారోగ్యం కూడా వెళ్ళిపోతున్నాయి. నా దేహం ఇప్పుడు ఎంతో బాగుంది. Thank you so much, thank you universe అంటూ 21 టైమ్స్ చెప్పి స్నానం చేసి వచ్చిన తర్వాత గంధాలతో మనం ఆ దేహాన్ని రెడీ చేయాలి. సువాసన వస్తూ ఉండాలి ఇప్పుడు కూడా. అప్పుడు మనం విశ్వంతో కనెక్ట్ అవుతాము. దైవశక్తికి మహోన్నతమైన దైవశక్తికి సుగంధ ద్రవ్యాలు కావాలి. స్వేచ్ఛ, సుఖము, అవసరమైన ధనము ఎల్లప్పుడూ నాకు సులభంగా సమకూరుతుంది. నాలోని దైవశక్తికి ఉన్న శక్తులను, నా ఆలోచనలను నేను డబ్బు సంపదలతో నింపుతూ నాలోని దైవశక్తికి ఆ ధనాన్ని చూపిస్తున్నాను, సంపదలను ప్రేమతో చూపిస్తున్నాను. ఆ దైవశక్తి నేను చూపించిన వాటిని సమృద్ధిగా నింపి నా దగ్గరికి సులభంగా వచ్చేలాగా చేస్తుంది. ఈ విధంగా నా దైవశక్తికి ప్రమాణం చేస్తున్నాను. ప్రతిరోజు ఇలా ప్రమాణం చేయండి. నేను నా హృదయం మీద ఈ విధంగా రాసుకుంటున్నాను నాలోని దైవశక్తి కోసం. నేను నాలోని గొప్ప ఆత్మ యొక్క మనసు యొక్క అంతులేని సంపదలతో, డబ్బుతో కలిసి ఒకటిగా ఉంటున్నాను. డబ్బు, సంతోషం, జయం పొందటం నా జన్మ హక్కు. డబ్బు, సంపద స్వేచ్ఛగా, పుష్కలంగా నిరంతరం నా వైపే ప్రవహిస్తూ ఉంది. నేను ఎప్పుడు కూడా నాకున్న నిజమైన విలువల గురించి ఆలోచిస్తూ ఉంటాను. నేను నా యొక్క ప్రతిభను ఎక్కడ ప్రదర్శించాలో అవసరమైన చోట అత్యద్భుతంగా నా ప్రతిభను ప్రదర్శించేలాగా నాలోని దైవశక్తి నాకు అవకాశాన్ని కల్పిస్తుంది. నేను డబ్బు సంపదలతో, ఆర్థిక వరాలతో అత్యధికంగా అత్యంత సంపన్నుడిగా నేను అభివృద్ధి చెందుతున్నాను. ఇవన్నీ పొందటం నా జన్మ హక్కు. Thank you, thank you, thank you so much అంటూ ఇలా ప్రతిరోజు ఉదయాన్నే, రాత్రి నిద్రపోయేటప్పుడైనా చెప్పొచ్చు, ఉదయం కూడా చెప్పొచ్చు ఈ ప్రేయర్. ఇంకా విశ్వంలోకి మనం ఎలా చెప్పాలి? ధనవంతుడనయ్యే హక్కు నాకుందని ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన నాకు నువ్వు దారి చూపించావు, తెలియచేసావు, thank you అని చెప్పాలి. అట్లా ప్రతిరోజు మీ జీవితంలో డబ్బు స్వేచ్ఛగా ప్రవహిస్తున్నట్టు, సులభంగా మీరు అందుకుంటున్నట్టు, అన్ని అప్పులు కట్టేసినట్టు, బ్యూటిఫుల్ గా ఇతరులకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే స్టేజ్ లో సంపన్నులుగా మీరు ఉంటున్నట్టు, ఆరోగ్యకరంగా, అందంగా మీ కుటుంబం అంతా కూడా డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా సంతోషంగా ఉన్నట్లు ఆ విశ్వంలోకి ఆ కోరికలను పంపిస్తూ, అందరినీ ప్రేమిస్తూ, ప్రేమని ప్రపంచంలో వదిలిపెడుతూ, అసూయని, ద్వేషాన్ని, పగని, కోపాన్ని తీసేసి ఆ స్థానంలో మీరు ప్రేమని నింపి చూడండి. మీ దేహం అంతా కూడా యంగగా, ఆరోగ్యకరంగా మారిపోతుంది. పవిత్రమైన మనసులో పవిత్రమైన ఆలోచనలు నింపాలి. అపవిత్రమైనటువంటి ఆలోచనలను తీసేయాలి. అపవిత్రమైన వ్యక్తులకి దూరంగా ఉండాలి. అప్పుడు మీ దేహం వయసు అవ్వదు, యంగగా ఉంటారు, చూడటానికి ఆకర్షణీయంగా ఉంటారు. ఆరా అనేది పెద్ద ఎత్తున మీ చుట్టూ వలయంగా ఉంటుంది. అప్పుడు చెడు అనేది మీ దేహంలోకి రాదు. చెడు శక్తులు అనేవి కూడా. ఎంత ఆరా పెరిగిపోతే అంత తొందరగా మీరు విశ్వంతో కనెక్ట్ అవుతారు. మీరు కోరుకున్న ప్రతి దాన్ని పొందుతారు. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.